ఏపీ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో పిఎం కిసాన్ నిధి కింద మనకి రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుండి, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, మొత్తం చూసుకున్నట్లయితే ఏడు వేల రూపాయల నగదును మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఎవరైతే ఉన్నారో నలభై ఐదు లక్షల డెబ్బై వేల మందికి పైగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మనకి ఈ పథకం కింద మొత్తం అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు రైతన్నల ఖాతాలలో డబ్బుల పంపిణీ విషయంపై డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక కౌలు రైతులు అదేవిధంగా ఇతరేతర రైతులు ఎవరైతే ఉన్నారో చూసుకున్నట్లయితే మనకి కౌలు గుర్తింపు కార్డుకు సంబంధించిన అప్డేట్స్, ఇక భూమి లేని ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ కౌలు రైతులు లబ్ధి పొందాలంటే కీలకమైన అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇటు కౌలు రైతులకు ఇంకా మిగతా ఎటువంటి రైతులు రైతులు ఉన్నారో వారికి డబ్బులు రావాలంటే ఏం చేయాలి, అంతేకాకుండా ఈ మొత్తం మొత్తం ఏడాదికి ఇరవై వేల రూపాయలు మీ ఖాతాలలో జమ కావాలంటే ఒక కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బుల విడుదల ప్రకటనపై తాజాగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి ఏదైతే నిన్న జరిగిన టీడీపీ సమావేశంలో ఒక కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అటువంటి అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే ఆ తారీఖు నుంచి కేవలం అటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు మీ ఖాతాలలో జమ అవుతాయని ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరెవరి ఖాతాలలో ఎప్పటి నుంచి ఈ డబ్బులు పంపిణీ చేయబోతున్నారు, మొదటి విడత కింద డబ్బులు ఎవరి ఖాతాలలో ముందుగా జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయడమే కాకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే అకౌంట్లో ఇరవై వేల రూపాయల కీలక ప్రకటన. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీ భవ పథకం కింద రైతులకు రూపాయలు ఇరవై వేల రూపాయల చొప్పున అందించే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు.
ఇక వచ్చే నెల కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక అదే రోజున మనం కూడా అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు జమ చేస్తాం. కేంద్రం మూడు విడతల్లో అందించే సమయంలో మన పథకం డబ్బులు కూడా అందిస్తాం. ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల చొప్పున అందించేలా చర్యలు తీసుకుంటామని టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో మనకి సిబిఎన్ అయితే తెలపడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మన కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక విడతలో ఏడు వేల రూపాయలు, ఇంకో విడతలో చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలు, తర్వాత మనకి చూసుకున్నట్లయితే నాలుగు వేల రూపాయల మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ కింద పథకంలో అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మనకి జూలై నెలలోనే ఆ కేంద్ర ప్రభుత్వం ఈ రెండు వేల రూపాయలు ఇరవై ఒకటో విడత కింద డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక అప్పటి నుంచే ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఐదు వేల రూపాయలు కూడా మన విడుదల చేసిన తర్వాత మొత్తం కలుపుకొని ఏడు వేల రూపాయలు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేస్తామని ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో తప్పకుండా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే ముందుగా మీ ఖాతాలలోనే డబ్బులు జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఈ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.